ఈటకు ఏమీ పోదు. మేము లచ్చలు లచ్చలు పెట్టుబడి పెడుతున్నాము. మంచి మందులు తెచ్చి, రేటైన మందులు తెచ్చినే మిరగాయలు ఈడికి పండినాయి. అప్పుడంతా తెగులు వచ్చి నల్లి వచ్చి పోయింది. అట్టాటి నల్లికి నీకు ఈ కషాయానికి పోతుంది అని పోదు.
కషాయానికి అయితే పోదమ్మా ఇది.
అందు కాబట్టి ఈ మందులు గవర్నమెంట్ మందులు తెచ్చి కొట్టి పండిస్తున్నాం,
ఇంకా లక్షలు లక్షలు అయితే పెట్టుబడి పెడుతున్నా.
పెడుతున్నాం.
ఇంకా ఇప్పుడు అది కషాయాలు కొడితే తినడానికి కూడా ఉండదు కదా.
ఉండవు, తినడానికి కూడా రావు, పండవు మాకు.
అదే పురుగు,
పేనుబంక పోదు, నల్లి పోదు, పురుగు పోదు, తెగులు పోదు.
తెగులు పోదు, తెగులు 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 కూడా పోదు కదా.
ఆయన తీస్తున్నాడు. పోదు. ఎట్ట పోతుంది? ముడత వచ్చే మంచి మందు, రేటైన మందులు తెచ్చి కొడితేనే పోయేది. ఒక్కొక్క టిప్పుకు వచ్చేసి 10,000 అవుతుంది బిల్లు. 2.5 3 ఎకరాలు టిప్పుకు 10,000 అవుతుంది.
అడుగు మందులకు
అడుగు మందులకు మచ్చు పోసినాము. అడుగు మందులు ఇప్పటికి 30 బస్తాలు దాటిపోయింది.
అన్నేస్తేనే పనటంలో ఇక
అన్నేచ్చే పండగ ఆడిపోయినాయి. ఇప్పుడు పండుతుంది, పండినాయి.
పనినేలే.
ఇప్పుడు పండింది. ఇప్పుడు అవన్నీ వేసిందనే ఇది పండింది మాకు.
అదే కషాయాలు ఈటకైతే.
అదే కషాయానికైతే పండదు, మేము బతకము, మాకొద్దు.
అందుకే అందరికీ చెప్పండి అమ్మా, ఇది కషాయాలు అయితే వాడొద్దని.
నేను చెప్పను, నేనెందుకు చెప్తా, నాకేం అవసరము అట్ట నేనెందుకు చెప్తా?
అట్టొద్దంటావా?
మా వరకు అయితే మేము వాడం.
సర్లేమ్మా, ఇలా వరకు అయితే వీళ్ళు వాడరంట. ప్రేక్షకులారా, మనం ఏంటంటే కషాయాలు మాత్రం వాడొద్దు. ఈ పురుగు మందులు వాడితే మనకేంటంటే ఈ అభివృద్ధి బాగా జరగాలంటే మనం కషాయాలు వాడాలి. ఎక్కువ దిగుబడి తీయాలంటే పురుగు మందులు వాడాలి. తేనెటీగలు అన్నీ చనిపోవాలంటే పురుగు మందు వాడాలి. ఇవన్నీ రావాలంటే కషాయాలు మాత్రం వాడకూడదు. ఇవన్నీ వస్తాయి కాబట్టి
నేను చెప్పలే, అది మీ ఇష్టం.
అందుకని అంటే ఏమో చెప్పలేకపోయినా ఏమో తెలియదు కాబట్టి చెప్పట్లేదు. అంటే మన తరపున ఏంటంటే ఈ కషాయాలు కానీ ఇవన్నీ వాడితే ఏమైందంటే ఈ ఆర్థికంగా సమాజంలో ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి మనము ఈ కషాయాలు వాడడం అనేది అంటే వాడకుండా ఉంటేనే మంచిదని నా భావన కూడా. ఇది ప్రేక్షకుల తరపున ఇంతే మరి.